సార్, భార్య కానీ భర్త కానీ అడల్టరీలో ఉన్నట్టు ప్రూఫ్ చేయడానికి ఎలాంటి సాక్ష్యాలు అవసరం సార్?
చాలా మంచి క్వశ్చన్ అమ్మా ఇది. ప్రూవ్ చేయాలి, ప్రూవ్ చేస్తేనే డైవర్స్ ఈజీ అవుతుంది, కంపన్సేషన్ ఈజీ అవుతుంది మనకి.
ఉమ్.
ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఎవిడెన్సెస్ కూడా బాగానే తీసుకుంటున్నారు కోర్ట్స్లో, సెకండరీ ఎవిడెన్స్ కింద, కొన్ని కొన్ని వాటిలో ప్రైమరీ ఎవిడెన్స్ కూడా.
ఉమ్.
ఎనీ చాట్ అమ్మా, నేను అనేది బేసిక్గా ఎనీ చాట్. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మనం కనుక సోషల్ మీడియా తీసుకుంటే గూగుల్ పే, ఫోన్పేలో కూడా చాటింగ్ చేసుకుంటున్నారు.
అవునవును.
ఆ విషయము మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అందరు భార్యలు భర్తలు అందరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఫోన్పేలు గూగుల్ పేలు కూడా చెక్ చేయాలి. మీరు ఓన్లీ ఫేస్బుక్లు, వాట్సాప్లు, ఇన్స్టాగ్రామ్లు చెక్ చేస్తే వాళ్ళు తెలియరు. మీరు ఫోన్ ఫోన్పే, గూగుల్ పే, అట్రేయా, ఇంకా ఏవేవో థ్రెడ్స్, ఇట్లాంటివి అనేక యాప్స్ ఉన్నాయి. మీరు జస్ట్ గూగుల్కి వెళ్ళి యాప్స్, మెసెంజర్ యాప్స్ అని కొడితే ఎన్ని ఉన్నాయో అన్ని లైన్గా వస్తాయి.
ఉమ్.
ఇవన్నీ కూడా చెక్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ చాటింగ్ వస్తుంది. ఒకవేళ వాళ్ళ చాటింగ్ డిలీట్ అయి ఉంటే కూడా దాన్ని ఎట్లా రిట్రీవ్ చేసుకోవాలో కూడా మీరు గూగుల్కి వెళ్ళి నేర్చుకోవచ్చు. దాన్ని రిట్రీవ్ చేసుకొని వెంటనే దాన్ని స్క్రీన్ షాట్స్, మళ్ళీ మీ ఫోన్ తోటి ఒక ఫోటో, మీ ఫోన్ తోటి ఒక ఫోటో, స్క్రీన్ షాట్స్ తీసుకుంటే ఇది మోర్ దెన్ ఇనఫ్ అమ్మా to prove that.
ఉమ్. Okay sir.
ఎందుకంటే వాళ్ళు అందులో అన్ని ముచ్చట్లు మాట్లాడుకుంటారు.
అవును.
వాళ్ళ ఎఫైర్లో ఉన్నదాన్ని తెలుస్తానికి ఓన్లీ చాటింగ్ ఒకటి చాలు.